అనకాపల్లి జిల్లా ఎస్ రాయవరంలో సీపీఎం జిల్లా కార్యవర్గ సభ్యులు అప్పలరాజు కుటుంబాన్ని జిల్లా సీఐటీయు నాయకులు రాంబాబు బృందం పరామర్శించింది. ప్రజల గురించి పోరాడే అప్పలరాజుపై పీడీ యాక్ట్ పెట్టడం చాలా దారుణమన్నారు. అసలు పీడీ యాక్ట్ పెట్టే అంత తప్పులు అప్పలరాజు ఏం చేశారంటూ ప్రశ్నించారు.
నశించాలి, నశించాలి,
నశించాలి రాష్ట్ర ప్రభుత్వ వైఖరి.
నశించాలి, నశించాలి.
స్పందించాలి రాష్ట్ర మంత్రులు వెంటనే.
స్పందించాలి, స్పందించాలి,
స్పందించాలి రాష్ట్ర మంత్రులు వెంటనే.
స్పందించాలి, స్పందించాలి.
తెలిస్తే కదా చెప్పడానికి.
మనం ఏమైనా వెళ్తేనే కదా మాట్లాడతాం.
ఆల్రెడీ మన వాళ్ళు పౌరహక్కు వాళ్ళతో మాట్లాడి పొత్తు సురేష్తో కలిపి వెళ్దాం ఆలోచన ఉన్నారు.
నీ మొబైల్
PD యాక్ట్ పెట్టడం దుర్మార్గం,
దుర్మార్గం, దుర్మార్గం,
అప్పలరాజుపై PD యాక్ట్ పెట్టడం దుర్మార్గం,
దుర్మార్గం, దుర్మార్గం.
విడుదల చేయాలి సిపిఎం నాయకుడు ప్రజానాయకుడు అప్పలరాజును వెంటనే.
విడుదల చేయాలి, విడుదల చేయాలి,
విడుదల చేయాలి సిపిఎం నాయకుడు ప్రజానాయకుడు అప్పలరాజును వెంటనే.
విడుదల చేయాలి, విడుదల చేయాలి,
నశించాలి రాష్ట్ర నాయకుడు అప్పలరాజును వెంటనే.
విడుదల చేయాలి, విడుదల చేయాలి,
విడుదల చేయాలి సిపిఎం నాయకుడు ప్రజానాయకుడు అప్పలరాజును వెంటనే.
విడుదల చేయాలి, విడుదల చేయాలి.
ఎక్కడికల్లా వెళ్ళాలి,
వెళ్ళలేదా? నిన్ను కూడా వెళ్ళలేదా?
నాకు తెలియదు.
సెంటర్ జైల్లో ఉన్నాడు. మన విశాఖపట్నంలో మనం కూడా అవకాశం ఇవ్వట్లేదు. కుటుంబ సభ్యులకి ఇస్తారు అవకాశం, మరి ఎందుకు ఇవ్వట్లేదు?
ఎవరు వెళ్ళొస్తాం.
అందుకనే దానికోసమే మన ఇక్కడ సుప్రీంకోర్టు జడ్జితో మాట్లాడుతున్నారు.
నా పేరు అంగా లోకేష్, విశాఖపట్నం జిల్లా మత్స్య కార్మిక సంఘం నాయకుడిని. ఈరోజు మన అప్పలరాజు గారు ఇక్కడ జరుగుతున్న రాజీపేట జరుగుతున్నటువంటి మత్స్యకారుల సమస్య మీద పోరాటం చేస్తున్న సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం ఓర్వలేక ఆ ఉద్యమాన్ని నీరుగార్చే దానికోసం, అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని భయభ్రాంతులు చేసేదానికోసం పీడీ యాక్ట్ను ప్రయోగించి అప్పలరాజుని అరెస్ట్ చేయడం అనేది జరిగింది. అరెస్ట్ చేసి కూడా జైల్లో పెట్టి కూడా అక్కడ ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి అనేది చూస్తాము. కనీసం కన్నతల్లి చాలా వృద్ధురాలు చూడడానికి వెళ్తానన్నా కూడా పంపించుకుంటా దాన్ని వారిని లోపల పెట్టి చాలా నిర్బంధిస్తున్నటువంటి పరిస్థితి అనేది ఉంది. ప్రజల్ని ఈ విధంగా భయభ్రాంతులు చేసి పీడీ యాక్ట్లు పెడితే ఉద్యమాలు వెనక్కిపోతాయని రాష్ట్ర ప్రభుత్వం చూస్తూ ఉంది. ఈరోజు రాజాపేట కాదు, విశాఖపట్నంలోనే కాదు, మొత్తం రాష్ట్రం మొత్తం మీద కూడా భూములు అనేవి లూటీ చేసేటువంటి పరిస్థితి అనేది రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది. వేల ఎకరాల భూములు పెద్దోళ్ళు కట్టుపెట్టాలని చెప్పి చూస్తూ ఉన్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఇవాళ ఒక రకంగా కాదు, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందరూ కూడా ఇవాళ రైతులు అనేవాళ్ళు తిరుగుబాటు అనేది చేస్తూ ఉన్నారు. ప్రశ్నించకుండా చేయడం కోసం ఈ విధమైనటువంటి పీడీ యాక్ట్లు పెడితే కనుక బ్యాకప్ అయిపోతారు, ప్రజలు భయభ్రాంతులు అయిపోతారు, వాళ్ళు వెనక్కి తగ్గుతారు అనుకుంటున్నారు. అది చాలా దుర్మార్గం. అది ఎన్నోసార్లు చంద్రబాబు నాయుడు అనుభవించాడు. ఆయన ప్రభుత్వమే దిగిపోయినటువంటి పరిస్థితి కూడా చూసాం. గతంలో 2000లో నెలరికలు ఉద్యమం చేసినప్పటికీ ఇలాంటి వ్యవహారం చేసే బ్యాకప్ అయిపోయినటువంటి పరిస్థితి అనేది చూసాం. రాబోయే కాలంలో ఇప్పటికే అనేక రూపాల్లో పోరాటాలు ప్రభుత్వం అభాస్ పాలవుతోంది.
ఇక్కడున్న పీడీ యాక్టులు పెట్టి ప్రజల్లో కూడా అణచివేయాలని చెప్పి చూస్తున్నారు. మొత్తం ప్రజా సంఘాలు, మత్స్య కార్మిక సంఘంతో పాటు అన్ని ప్రజా సంఘాలను ఏర్పాటు చేసుకొని మొత్తం ఈ పాయకరావుపేట నియోజకవర్గం నిర్బంధం చేసి అనిత గారిని ఇంటిని ముట్టడించి పీడీ యాక్ట్ని తొలగించి అప్పలరాజు గారిని విడుదల చేసేంత వరకు కూడా పోరాటం సాగిస్తామని చెప్పేసి మత్స్య కార్మిక సంఘంగా మేము ఇవాళ తెలియజేస్తా ఉన్నాం.
నా పేరు శశికుమార్, విశాఖ జిల్లా కమిటీ SFI మెంబర్ని. ఇప్పుడు ఏదైతే ఉందో అప్పలరాజు గారిని అరెస్ట్ చేశారో ఇప్పుడు విడుదల చేయకపోతే ఖచ్చితంగా విద్యార్థుల రంగం నుంచి మేము పోరాడతాం. అలానే పాయకరావుపేట, అలానే ఇతర ఊర్లు అందరినీ కలిపి మేము ఖచ్చితంగా ఉద్యమాలు చేస్తామని తెలియజేస్తున్నాం.
నా పేరు రాము, భారత ప్రజాతంత్ర యువజన సమైక్య డివైఎఫ్ఐ విశాఖ జిల్లా ఉపాధ్యక్షులు. ఈ రాష్ట్ర ప్రభుత్వం సిపిఎం పార్టీ అనేక పోరాటాలు నిర్వహిస్తున్న ప్రాంతం ఏదైనా ఉందంటే రాజేపేట, అదేవిధంగా ఎస్రాయవరం, పాయకరావుపేట నియోజకవర్గంలో ప్రజా సమస్యల మీద నిత్యం పోరాడుతున్న ప్రజానాయకుడైన అప్పలరాజు మీద ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం PD యాక్ట్ పెట్టి అత్యంత దుర్మార్గంగా ఈరోజు సెంట్రల్ జైలుకి పంపించిన పరిస్థితి కనబడతా ఉంది. ఇది అత్యంత దుర్మార్గం. ఈరోజు ప్రజా ఉద్యమాలను నిర్వీర్యం చేయడం కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న కుట్రగా ప్రయత్నం చేస్తూ ఉంది. కాబట్టి తక్షణం రాష్ట్ర ప్రభుత్వం వెంటనే బేషరతుగా అప్పలరాజుని విడుదల చేయాలని చెప్పి యువజన విద్యార్థి సంఘాలుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో రాబోయే కాలంలో పెద్ద ఎత్తున పోరాటాలని నిర్వహించబోతా ఉన్నాం. ఈరోజు ఏదైతే మేము అధికారంలోకి వస్తే ప్రజా సమస్యల పరిష్కారం చేస్తాం, ఎటువంటి నిర్బంధాలు ఉండవని చెప్పిన ఈ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కానీ, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కానీ వాళ్ళ హయాంలో కూడా ఈరోజు ఏవైతే సిపిఎం నాయకుల మీద, ప్రజానాయకుల మీద నిత్యం నిర్బంధాలు జరుగుతూ ఉన్నాయి. అత్యంత దుర్మార్గం PD యాక్ట్ అంటే ఎంత అరాచకంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉందనేది మనకు అర్థమవుతా ఉంది. కాబట్టి తక్షణం రాష్ట్ర ప్రభుత్వం ఈ మొండి వైఖరి వీడకపోతే భవిష్యత్తులో రాష్ట్ర ప్రభుత్వానికి తగిన గుణపాఠం అనేది చెప్పాల్సి వస్తుంది. అదేవిధంగా ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేయడం కోసం రాబోయే కాలంలో కూడా అన్ని ప్రజా సంఘాలని, అన్ని సంఘాలను ఐక్యం చేసి అప్పలరాజుని విడుదల చేసేంత వరకు కూడా పోరాడతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ఓకే అండి.
నా పేరు ఎం రాంబాబు, సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు. అదేవిధంగా ఇక్కడ కూడా వ్యవసాయ కార్మిక సంఘం, రైతు సంఘం పోరాటం చేసి ఏరియా నాయకుడిని. అంతకుముందు నా సొంతూరు పాయకరావుపేట. ఈరోజు అప్పలరాజుని PD యాక్ట్ పెట్టి అరెస్ట్ చేయడం చాలా అన్యాయం, చాలా దుర్మార్గం. హోమ్ మినిస్టర్ ఉన్న నియోజకవర్గంలో హోమ్ మినిస్టర్ ఎవరి కోసం? రైతుల కోసం, పేదల కోసం, మత్స్యకారుల కోసం పోరాటం చేసి నేను పేదలతో పనిచేస్తానని చెప్పి గెలిచింది అనిత గారు. అలా గెలిచిన అనిత గారు ఈరోజు ప్రజల కోసం, మత్స్యకారుల కోసం పోరాటం చేస్తున్న నాయకుడిని అరెస్ట్ చేసి PD Act పెట్టడం చాలా అన్యాయం, దుర్మార్గం. అంటే భవిష్యత్తులో పాయకరావుపేట నియోజకవర్గంలో పోటీ చేయకుండా ఉండలేని పరిస్థితి తీసుకొస్తున్నారు.
కానీ మీరు ఏమైనా ఉంటే భూ కబ్జా చేసిన వాళ్ళని, అలాగే రౌడీ చేటల్ని, గంజాయి వ్యాపారాలని, అలాగే దుర్మార్గాన్ని లూటు చేసే వాళ్ళని, ఆడపిల్ల భంగం చేసిన వాళ్ళ మీద కేసులు పెట్టి పీడీయాక్ట్ పెట్టాలి. అలాంటిది ఒక రైతుల కోసం, మత్స్యకారుల కోసం, పేదల కోసం పనిచేసిన ఒక రైతు సంఘం నాయకుడిని, సిపిఎం పార్టీ నాయకుడిని అరెస్ట్ చేయడం ఇదేం అన్యాయం? ఇదెక్కడ ప్రజాస్వామ్యం? ఇదెక్కడ అన్యాయం? మేము అధికారంలోకి వస్తే నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, నేను ఎమ్మెల్యే కానప్పుడు నన్ను అరెస్ట్ చేశారు. నన్ను లేడీగా చూడకుండా భయభ్రాంతి చేశారు. అలాంటి పరిస్థితి లేకుండా నేను ప్రజాస్వామ్యం కాపాడుతాను, నేను ప్రజాస్వామ్యాన్ని రక్షిస్తాను, అలాగే లేడీస్ మహిళకి రక్షణ కల్పిస్తాను అని చెప్పి అధికారంలోకి వచ్చిన అనిత గారు, మీరు హోమ్ మినిస్టర్ అయిపోగానే మీ విధానం మారిపోయింది, మీ పరిస్థితి మారిపోయింది, మీ అహంభావం మాత్రం కనిపిస్తుంది. చూడండి, ఈ ముసలామిడి పేదవాళ్ళు ఒక రైతుల కోసం ఎటువంటి ఆశించకుండా, ఎటువంటి లాభం లేకుండా, ఎటువంటి తినక తినకుండా ఒక నిజాయితీగా వ్యవహరించిన అప్పలరాజుని అరెస్ట్ చేయడం చాలా దుర్మార్గం. ఈ పాయకరావుపేట నియోజకవర్గంలో నక్కపల్లి కానీ పాయకరావుపేట కానీ చాలామంది భూబకాసులు ఉన్నారు, అలాగే లూటు చేసే వాళ్ళు ఉన్నారు, కబ్జా చేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎవరిని అరెస్ట్ చేయకుండా ఒక పేదల కోసం, రైతుల కోసం, మత్స్యకారుల కోసం పోరాటం చేసిన ఆ అప్పలరాజుని అరెస్ట్ చేయమండి. అరెస్ట్ చేసిన తర్వాత ఏంటి, పీడీ యాక్టా అంటే తల్లిదండ్రులు కానీ వాళ్ళ భార్య కూడా పర్మిషన్ లేకుండా లోపల మొత్తం దిగ్బంధం చేసేసి జైల్లో పెట్టడం ఏం ప్రజాస్వామ్యం అండి? చంద్రబాబు నాయుడు గారు ఆయన మీద కేసు, నా మీద కేసు పెట్టారు, నన్ను అరెస్ట్ చేశారు, నన్ను జైల్లో పెట్టారు అని ఆ రోజు ఆయన జైల్లో పెడితే మీరేమన్నారంటే అనిత గారు, మేము ఎప్పుడు కూడా ప్రజాస్వామ్యబద్ధంగా ఎవరిని కూడా అరెస్ట్ చేయాలంటే మేము న్యాయబద్ధంగా అన్ని చట్టాలు ఆచరించి ఆలోచించి మేము కేసు పెడతాం, మేము అధికారం వస్తుందని చెప్పిన అనిత గారు ఈరోజు ఒక పేదవాడి మీద, ఒక కార్మిక సంఘ నాయకుడి మీద, అలాగే ఒక కౌలు రైతు నాయకుడు, రైతు సంఘ నాయకుడిని అరెస్ట్ చేయడం ఎంతవరకు ఆలోచించాలని మేము లోకల్గా పాయకరావుపేట, నక్కపల్లి, ఎస్ రాయవరం, అడ్ రోడ్డు, కోటవరకులు ఉన్న మా కుటుంబ సభ్యుల్ని, అలాగే మా ఉన్న బంధువుల్ని, అలాగే వ్యవసాయ కార్మిక రైతుని మంచిగా అందరూ మొబిలైజ్ చేసి ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాం. మీ గవర్నమెంట్కి పుట్టగతి లేకుండా చేస్తామని చంద్రబాబు తెలియజేస్తున్నాం.